అట్లా ముందు చెప్పినా అనుకో, ఫోటోలో నేను రెడీ పడతా అట్లా.
చివరి జత ముగింపు జతండి. షేక్షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా నిజ చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 1 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
అన్నా, అన్నా, కొంచెం, కొంచెం సైడ్ రా.
బాగా మాట్లాడు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
Midhun Ongole bulls, Midhun Ongole bulls.
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 26 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఆహా
బాగానే అయిపోయినాయి జత. ఆ? ఆ.
ఆహా ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళాలన్నా అందరూ కూడా భోజనం చేసి జాగ్రత్తగా వెళ్ళండి ఇంటికి. రాత్రి రామాంజనేయ యుద్ధం నాటకం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఏంది ఇత్తనాలా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నాకడది
750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానాన్ని కూడా 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
నేనే కమిటీ వాళ్ళు ఇచ్చే తీసుకొని పెట్టాను. నేను నీకు ఇవ్వాలా?
ఆహా బహుమతులు ప్రకటించినటువంటి దాతలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు మరియు 12 జతల యజమానులందరూ కూడా ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద సిద్ధంగా ఉండాలని జత ముగించిన వెంటనే బహుమతులు అందజేస్తాము. కమిటీ నిర్వాహకులు బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా డబ్బులు రెడీ చేసుకొని రెడీ ఉండాలా. త్వర త్వరగా రెడీ అయినా మళ్ళా వాళ్ళు రాలే వీళ్ళు రాలేని లేట్ చేయకుండా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి కూడా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారండి.
ఆహా!
ఏమిటన్నా టీపీఆర్ అంటే?
తోట తిరుపాల్ రెడ్డి అన్నా, చంద్రన్న.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 18 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
నో చంద్రన్న, చంద్రన్న, తోట తిరుపాల్ రెడ్డి వాళ్ళ ఎన్నిలో ఉన్నాయి?
తోట తిరుపాల్ రెడ్డి గారు మేడిమాకులపల్లి వారి జత కన్నా 18 సెకండ్లు వెనుకబడే ఉన్నాయండి.
7లో ఉన్నాయండి.
ఆహా
ఓకే అన్న, విష్ణు అన్న. ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదన్న రవిశంకర్ అన్న.
ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఏడవ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయండి.
ప్రైజులు పోయి
నేను కోలాటం వేసిస్తాను చెప్పు. కోలాటం కాదు, నువ్వు మంచి కృష్ణాకు పని ఉందంట, రాయాలంటే రాయాలంట పేపర్లో.
నేను ఏది రాయలే.
విజేతలు తిన్నా నాకు నేను రాయకుండా వ్యూస్ అన్న వచ్చాయి.
అయ్యా పెట్టినావు. అవును, నువ్వు టైప్ చేసినంత పెట్టేది ఇంకా అంతే, వాళ్ళే చూసుకుంటారు స్కోరు.
స్కోర్ చూచ్చే
వాళ్ళే అన్నీ చేసుకుంటారు. ఫస్ట్ నువ్వేంటికి లైవ్ ఉంది, లైవ్ ఏంటికి?
యాంకర్ ఉండేటప్పుడు నేను లైవ్ ఏముంది నా
అది బాధ్యత సున్నా పంపించేది ఎన్ని బాధ్యత లైవ్ వాళ్ళకు.
ఎవరికి
నా కాడంటే అంతే, బోర్డు రెడీ చేయించేది,
ఈ సరౌండింగ్ వరకే నాకు.
బోర్డు వేపించేది, ప్రైజులు ఇప్పించేది. కానీ
ఆహా! ఆహా!
నన్ను ఈ సంవత్సరం నా యాంకర్ అవుతానా కానా?
చెప్పించిన
ఊరికి అనౌన్స్ చేచ్చే
నా ఓనా నువ్వు అబ్బు నారాయణ గారి ముందే వచ్చాయని చెప్పి ఖచ్చితంగా ఊరికి పంపించిన నిన్నే వాచ్ తెచ్చి
నారాయణ కాలేజీ గారికి కదా.
నారాయణ కాలేజ్ అడిగి వచ్చాను, వద్దు ఆడికి పంపించినానంట. ఇది ప్రాబ్లం ఊర్లో వద్దు.
కొంచెం ముందు నువ్వు ఉంటే ఒక పందెం రెండు పందాలు చెప్తే ఒక ధైర్యం వస్తుంది. ఏమన్నా
ఏమన్నా లాస్ట్ కూడా అయిపోతుంది. రాముంది 14 వేలు పేసాడు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చెప్పయ్యా రెడ్డిపల్లికి ఏం చేసాలబ్బా? రేపల్లె అదే ఆలోచన చేస్తున్నారు వాళ్ళే కమిటీ వాళ్ళు. వీడి 12 గంటలు వచ్చాయని నువ్వు ఎవరిని అడిగింటే నాకు చెప్తే నువ్వు అట్టే ఉంది.
నేనేమని అప్డేట్ ఇవ్వమంటావన్నా?
వాడికి
మీకు వివరంగా చెప్తున్నా, లైవ్లో వద్దన్నా కామెంట్లు, పర్సనల్గా మెసేజ్ చేయండి.
ఇప్పుడే మర్రంపల్లి ఎలాంటి అన్ని పోయారు లేదా?
పోయారు పోయారు ఎవరైనా.
మర్రంపల్లి స్టాండ్లో మహేష్తో మాట్లాడతావా? వద్దాలే కాలే ఎలక మర్రంపల్లి మనకు నన్ను పిలిచిందే మర్రంపల్లి వెళ్ళే లైవ్ యాంకరు ఏది వేలా. అవు రెడ్డిపల్లి పంతొమ్మిది అబ్బాయి రెడ్డిపల్లి అది వరల్డ్ అనౌన్స్ చేసాం మైక్లో.
పెండ్లిమర్రి మండలం రెడ్డిపల్లి గ్రామంలో 9వ తారీఖున వరల్డ్ కేటగిరీ విభాగ పోటీలు ఉన్నాయండి.
బాగా చదువుతావేంది? నాకు అర్థం లేప్ప.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకుని 7వ స్థానానికి 43 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
కాదు, నాకు ఎద్దుల మీద అందరి మీద అభిమానమే. నా మీదనే అందరికి కుళ్ళు, ఎద్దుల అందరికీ నా మీదనే బలుపు, నా మీదనే ఏడపడతా. ఎవరొక్కటి దానికి ఉంది గ్రూప్లో పెట్టానా? ఏ రేపల్లె ఎవరు పెట్టానా? ఎవరు పైగాడు? అవునయ్యా, యాంకర్ అడుగుతున్నారయ్యా.
సమయం 5 నిమిషాలు ఉన్నది.
కాదనా, ఇప్పుడు వాళ్ళు పేపరు పొరపాటున అవునా, ఇప్పుడు వాళ్ళు మరింపులు ఎలా అదేనండి. ఇప్పుడు సీనియర్ వాళ్ళు కొంచెం ఉంది అలాగే.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 53 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది.
కాదనా, అవునా, నేనేం మరింపులు ఎలా అయినారా? మీ బాజుల 50,000 పని 12 దాకా పిలిపించాం ఓల్డ్ కేటగిరీ ఇది సీనియరు. మా 50,000 పని మేము సీనియర్గా పెట్టుకున్నాం. మా పిలిపి కదా 10 పైన కొట్లాడినారు ఎలాగా అంటే నేనేం చేసేదన్నా, మీరు మీ ఇష్టం అది పెద్ద నాకే సంబంధం అంటే.
అటు చివరికి వెళ్లి తిరిగి 98 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే 8వ బహుమతి సాధించవచ్చు. సమయం 3 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ఈ రౌండ్ లో 98 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే 8వ బహుమతి సాధించవచ్చండి. 98 అడుగుల 1 అంగుళమయ్యా. 98 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే 8వ బహుమతి సాధించవచ్చు. హలో హలో సమయం 2 నిమిషాలు ఉన్నది.
98 అడుగుల ఒక అంగుళం లాగాలండి. ఆహా, బార్డర్ జాగ్రత్త. 98 అడుగుల ఒక అంగుళం లాగాల, ఇంకా వెళ్ళాలా. బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ సిద్ధంగా ఉండాలన్నా. 8వ బహుమతి సాధించడం జరిగిందండి. 7వ బహుమతి సాధించాలంటే సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్న, మీరు పక్కన. 40 సెకండ్లు, 30 సెకండ్లు. 7వ బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి రంగుల లాగాల. డ్రాప్ అయిన రంగులనా
ఓకే ఫ్రెండ్స్,
అటు తెచ్చి బండ చెట్టు కింద పడేమని.
4వ తారీఖు 6 పళ్ళ సైజు విభాగానికి మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి.
సోక్షవల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి చేత 3 అడుగుల దూరాన్ని లాగి 8వ బహుమతి సాధించడం జరిగిందండి. ఎడ్ల జత యజమానులు అందరూ రావాలన్న త్వరగా 12 జతల యజమానులు రావాలా బహుమతులు.